అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నా మాటలు ఏమాత్రమును గతింపవు. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఐదు. ఆకాశమును భూమిని భూమియు గతించును కానీ నా మాటలు ఏమాత్రమును గతింపవు. ఆమేన్. Praise Lord. అవును, నా దేవుడు నమ్మదగినవాడు, మారినవాడు, మాట తప్పని దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండిన దేవుడు. నా జీవితంలో మొదటి కొరింథీ ఒకటి పద్దెనిమిది ఇరవై వచనాలు చూస్తే దేవుని వాక్యం అవునని చెప్పి కాదన్నట్టుగా ఉండలేదు. దేవుని కుమారుడు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదని వాడై ఉండలేదు. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునన్నట్లుగానే ఉన్నాయి. Praise Lord. మొదటి తిమోతి ఆరు ఆరు. దేవుని యందు భక్తి కలిగిన నా జీవితంలో మరి నేను సంతుష్టిని కలిగి జీవించినప్పుడు ఎప్పుడును, సంతుష్టి కలిగి ఉండినప్పుడు ఎప్పుడును నా భక్తి జీవితం గొప్ప లాభసాధనంగానే ఉంటూ వస్తుంది. ఇర్మియా ముప్పై పదిహేడు. ఈ చలి ప్రదేశంలో వాతావరణం నా శరీరానికి ఏమాత్రం సూట్ కానప్పటికీ నేను నీకు ఆరోగ్యం కలుగు చేసేదను అన్నాడు దేవుడు. ఎప్పటికప్పుడు ఆరోగ్యాన్ని కలుగు చేస్తూ మరి ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. యెహోషువ ఒకటి మూడు, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నానని మోషేకి చెప్పినట్లుగా, యెహోషువకు చెప్పినట్లుగా నా జీవితంలోనూ నెరవేరుస్తూ వస్తు వస్తున్నారు. మా సేవా జీవితపు తొలి దినాల్లో భాష తెలియని ప్రదేశం అయినప్పటికీ ఆయన వాగ్దానం నెరవేరుస్తూ వచ్చారు. అలాగనే నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు. అలాగే మరి ఆయన ఒక పని నిమిత్తం నన్ను వెళ్ళమని నాకు ఆజ్ఞాపించినప్పుడు, నా వల్ల కాదేమోనని అభ్యంతరం పలికినప్పుడు, ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడని దావీదు తాళపు చెవులు కలిగి ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయవాడునైనా సత్య స్వరూపి యొక్క పరిశుద్ధుడు చెప్పినాడు. మరి ఆ మాటను నెరవేర్ నెరవేర్చుకునినాడు కూడా ఆయన. Praise Lord. అలాగే సేవా జీవితంలో రకరకాల ఒత్తిళ్ళు ఎదుర్కొంటున్నప్పుడు రేపు రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును అన్నాడు. అలాగనే ఆయన విచిత్రమైన రీతిలో అద్భుత కార్యాలు చేస్తూ మా సేవ జీవితాన్ని ముందుకు నడిపిస్తూ తీసుకుని వెళుతూ ఉన్నారు. Praise Lord. అలాగనే మీకా ఏడు పదిహేను, నేను జనులకు అద్భుతములు కరు కనపరుతును అన్నాడు. మార్కు సువార్త పదహారు పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలు, మీరు సువార్తను ప్రకటించండి, నమ్మిన వారి వలన సూచక్రియలు వెంబడిస్తాయి అన్నారు ప్రభు. అలాగనే అద్భుతాలను కనపరుస్తూ సూచక్రియలు జరిగిస్తూ మా సేవా జీవితంలో మేము మరి ప్రకటించే వాక్యాన్ని, సువార్తను స్థిరపరచుకుంటూ వస్తున్నారు.
యెషయా యాభై నాలుగు పదిహేడు, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఏడు, నీ త్రో నీ శత్రువులు నీ ఎదుట హతమగునట్లు చేయును, వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చిన వచ్చి ఏడు త్రోవలను నీ ఎదుట నుండి పారిపోవును. ఈ మాటలు మా జీవితంలో అనేక మార్లు అనేక సందర్భాల్లో జరుగుతూ వచ్చాయి, వస్తూ ఉన్నాయి. కీర్తన ఇరవై మూడు ఐదు, నా శత్రువులు ఎదుట నాకు భోజనం సిద్ధపరుస్తూ హెచ్చిస్తూ గనపరుస్తూ వస్తున్నారు ప్రభు. అలాగే సామెతల పదహారు ఏడు, ఒకప్పుడు శత్రువులను సహా అంటే తరువాత ఇప్పుడు వారిని మిత్రులుగా చేస్తూ వస్తున్నారు. అది కన్నా పన్నెండు రెండు మూడు వచనాలు చెప్పబడినట్లుగా నన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తూ నన్ను దూషించిన వారిని శపిస్తూ వస్తున్నాడు నా దేవుడు. మత్తయి ఆరు ముప్పై మూడు, ఆయన నీతిలో నిలిచి ఉండుటకును ఆయన రాజ్య విస్తరణల పని కలిగి ఉండుటకును మమ్మను మేము మా సమయాన్ని మా జీవితాన్ని కేటాయిస్తూ వచ్చినప్పుడు అన్ని సమస్తమును మాకు మరి అవసరమైన ప్రతి పదార్థాన్ని తీసి మరి ప్రతి వస్తువును ప్రతి సానుకూలతను సమృద్ధిగా అనుగ్రహిస్తూ ఉంటున్నాడు నా నా దేవుడు. నేను అవిధేయత స్థితిలో ఉండినప్పుడు, నేను తొట్టిల్లినప్పుడు, నేను వెనుకకు మళ్ళినప్పుడు, సోమరిగా పనిచేయక నిద్రిస్తూ ఉండినప్పుడు, కొన్ని సందర్భాల్లో ఎదురు తిరిగినప్పుడు ఇర్మియా ముప్పై ఒకటి మూడులో చెప్పబడినట్లుగా శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమిస్తూ విడువక నా ఎడల కృప చూపుతూ వస్తూ ఉన్నారు ఉన్నాడు నా దేవుడు. ఈ దినం నేను చివరిగా చెప్పబోతున్న మరో మాట యెషయా యాభై నాలుగు ఐదో వచనంలో చెప్పబడినట్లుగా నన్ను సృష్టించిన వాడు నాకు భర్త అయి ఉంటానని నా భర్త మరణం తర్వాత నన్ను ఏడవద్దని సెలవిచ్చారు. అలాగ నేను నా భర్త ఉన్నప్పటికంటే అధికమైన ఆశీర్వాదాలు నా ముందుంచి నన్ను తృప్తిపరుస్తూ వస్తున్నారు, దీవిస్తూ ఉన్నాడు. నా భర్తను విడిపింప మరి మరిపింప చేయటానికి, నన్ను ఆ దుఃఖంలో నుంచి విడిపించటానికి ఎన్నెన్నో కార్యాలు చేస్తూ వస్తున్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకి పేరు, నా విమోచకుడు, పరిశుద్ధ దేవుడు, సర్వలోకానికి దేవుడని ఆయనకి పేరు. ప్రైజ్ లార్డ్. హెబ్రీ పదమూడు ఐదు ఆరు వచనాలు. కాబట్టి ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని నా ప నా పాప క్షమాపణ కొరకు సిలువ మరణం పొందిని తిరిగి లేచిన నా ప్రభును రక్షకుడును అయిన యేసుక్రీస్తు వారే చెప్పారు కదా. అవును, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవైలో ప్రభువారు చెప్పినట్లుగా ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని ప్రభువారే చెప్పారు. మత్తయి ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు, ఇమ్మానుయేలు అని పేరు గలవాడు నాకు తోడుగానే ఉంటున్నాడు. యోహాను ఎనిమిది ఇరవై తొమ్మిది, ఈ లోకానికి కానీ ఈ ప్రదేశానికి కానీ నన్ను నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. యోహాను పద్నాలుగు పదహారు పద్దెనిమిది వచనాలు, నన్ను అనాథగా విడవక నా నాలో ఉండుటకు నాతో నివసించుటకు ఆదరణకర్తను, సత్యస్వరూపి ఆత్మను, పరిశుద్ధాత్మను నాకు అనుగ్రహించినాడు నా దేవుడు.
అట్టి దేవుని కలిగిన నా ధన్యకరమైన స్థితిని బట్టి ఆ నా దేవునికి నా హృదయపూర్వక నిండు కృతజ్ఞతలు, కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. ప్రత్యేకంగా ఒక గమనిక ఏమంటే, ఈ మాటలు నా జీవితంలో దేవుని వాగ్దానములు మరియు ఒక్క శాతం కూడా కాదేమోనని అనుకుంటున్నాను. బైబిల్ గ్రంథంలో నాకు దేవుడు ఇచ్చిన వాగ్దానాల్లో అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఒకటి నుండి ఈ దినం వరకు పన్నెండు వందల యాభై ఐదు వాగ్దానాలకు పైబడి ఏ రోజుకు ఆ రోజు నాకు ఇచ్చిన వాగ్దానం బట్టి మాత్రమే ఆ వాగ్దానాన్ని ప్రజల ముందుకు తీసుకువస్తూ వస్తూ ఉంటున్నాను. దేవుని మాటలు నాకు మాత్రమే కాదు కానీ మనందరికీ కదా. అవును, అయితే వాటిని స్వతంత్రించుకున్నట్టుకు కాస్త పనిచేసి సంపాదించుకొనవలసి ఉన్నది. ఆమేన్. ప్రైజ్లా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండిన దేవుడు, మారిన వాడు, మాట తప్పనివాడు. నీ వాగ్దానాలన్నీ యేసుక్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నాయి ప్రభువా. అందరిని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు. మరియు మా ద్వారా మీకు మహిమ కలుగుటకై వాటన్నిటినీ నిశ్చయ నిశ్చయములుగా చేస్తూ ఉన్న విధానాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు. మారని గతింపని మీ మాటల కొరకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు. ఎల్లవేళలా దేవా నీ పట్ల నిత్యం కృతజ్ఞత కలిగి జీవించు కృపనిమ్మని మా నిమిత్తమై మీరు చేసే ప్రతి కార్యాన్ని బట్టి మేము గమనించుకుంటూ నీకు స్తుతులు అర్పించగలే కృప, నీ మాటలను స్వీకరించి అనుదినము వాటిని అనువర్తింప చేసుకునే కృప నాకు మాకు దయచేయమని మారని నీ ప్రేమకై, శాశ్వతమైన నీ ప్రేమకై స్తుతులు అర్పిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.